ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా 24 గంటల్లో గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఎంతో ఇష్టమైన వారు నీకు దూరమై బాధపడుతున్నావు కదమ్మా. వారు అసలు నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నీ మీద ప్రేమ ఉందా లేదా అని, నీ మీద ఇష్టం ఉందా లేదా అని ఇలా ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ మదనపడుతూ ఉన్నావు కదా తల్లి. ఇక నీ మనసులో బాధ అనేది అనవసరం. నేను చెప్పబోయేది విన్నావు అంటే ఎంతో సంతోషిస్తావమ్మా. నీకు ఇష్టమైన వారిని తలుచుకుని ఒక నెంబర్ అయితే తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను. నీ బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అనే రూల్ అయితే లేదండి. బాబాగారి సందేశంలా చూడండి. అలాగే చాలామంది లవ్ పార్ట్నర్ వరకే ఈ సందేశం అని అయితే అనుకుంటున్నారు. అలా ఏం కాదండి. స్నేహితుల గురించి కావచ్చు, భార్యాభర్తల గురించి కావచ్చు, లేదంటే మీ బంధువుల గురించి కావచ్చు, అక్క చెల్లెల గురించి కావచ్చు, దూరమైన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదండి. వారు అసలు ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారు అని అయితే మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ రీడింగ్ అనేది చూడండి. అలాగే లవర్స్ గురించి కూడా తెలుసుకోవచ్చండి. ముందుగా అయితే 1వ నెంబర్ తాకిన వారి గురించి అయితే తెలుసుకుందామండి. మీరు ఇష్టపడిన వ్యక్తి మనసులో ఏముందో ఇప్పుడైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే మీ గురించి ఇలా అనుకుంటున్నారండి, మీరు ఎప్పుడూ కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారని, ఏవో ఆలోచనలు అయితే మీ మైండ్లో ఎప్పుడూ మెదులుతూ ఉంటున్నాయి అని, మీరు అప్పుడే పాజిటివ్గా ఉంటారు, మీరు అప్పుడే నెగిటివ్గా ఉంటారు, అప్పటికప్పుడే మారిపోతూ ఉంటారు అని అయితే వారికి అనిపిస్తూ ఉంటుంది. అయితే మీరు చాలా దుఃఖంలో అయితే ఉన్నారండి. మీకు ఎవరిదైనా మద్దతు అనేది చాలా అవసరం.
మీకు ఇప్పుడు ఈ సమయంలో అయితే ఒక సహాయం అయితే కావాలి. మీకు ఎప్పుడూ ధైర్యం చెబుతూ మీకు తోడుగా ఉండటానికి ఒక వ్యక్తి కావాలి అని అయితే వారు అనుకుంటున్నారు. ఏదో నెగిటివ్ ఆలోచన తీసుకుని ఎక్కువగా దాని గురించే ఆలోచిస్తూ ఉన్నారు. నేను చాలా వెనకబడిపోయి ఉన్నాను అని అయితే మీరు అనుకుంటున్నారు. చాలా బలహీనులుగా అని మీకు మీరే అనుకుంటున్నారు. మీ రీడింగ్ ఎలా ఉంది అంటే మీరు అప్పుడే చాలా సంతోషంగా ఉంటున్నారు, అప్పుడే దుఃఖంలో ఉంటున్నారు, అప్పటికప్పుడే బాధపడిపోతున్నారు అని అయితే వారు మీ గురించి అనుకుంటున్నారు. మీలో ఉన్న ఈ విషయాలన్నీ కూడా వారు గమనిస్తూ ఉంటున్నారు. మీరైతే మెంటల్గా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. మెంటల్గా మిమ్మల్ని ఒక చింత అనేది వేధిస్తూ ఉంది. మీరు ఎవరినైతే కోరుకున్నారో వారి గురించి అయితే మీరు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. అయితే మీ గురించి ఇలా అనుకుంటున్నారు, మీరు ఎప్పుడూ కూడా భయం భయంగా ఉంటున్నారు అని, అలా చేస్తే ఏమవుతుందో, ఇలా చేస్తే ఏమవుతుందోనని ప్రతి దానిలో కూడా ఏదో ఒక నెగిటివిటీనే తీసుకుంటూ ఉంటున్నారు. ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటిని మీరు చాలా పెద్ద ప్రాబ్లమ్స్గా చూస్తున్నారు. కోసమైతే కోరుకున్నారో వారికి అనిపిస్తుంది మీరు చాలా నిరాశావాదులుగా అయిపోతున్నారు అని, వాటన్నిటి ప్రభావం కూడా మీ ఆరోగ్యంపై పడుతుంది అని వారు అనుకుంటున్నారు. మీరు మీ పరిస్థితుల గురించి కానీ మీ వ్యక్తిగత విషయాల గురించి కానీ వారికి చెబుతున్నప్పుడు వారికైతే అనిపిస్తుంది మీరు చాలా ఎక్కువగా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు అని. అందువలనే ఈరోజు ఇటువంటి సమస్యలు మీకున్నాయి అని వారు అనుకుంటున్నారు. అయితే మీ మీద మంచి అభిప్రాయంతోనే ఉంటున్నారు, కానీ మీరు మాత్రం ఎందుకు ఇలా నెగిటివ్ ఆలోచనలు చేస్తున్నారు అని, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు అని వారైతే మీ గురించి అనుకుంటున్నారు. మీ లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు. ఒకవేళ లైఫ్ పార్ట్నర్ అయితే ఇప్పుడు ఈ సమయంలో మిమ్మల్ని అయితే ఇగ్నోర్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సమయంలో మీకు ఏ బాధలు ఏ కష్టాలు ఉన్నాయో వాటి గురించి అయితే వారు పట్టించుకోవటం లేదు. గురించి మీతో చర్చించాలి అని అనుకోవటం లేదు. కానీ వారైతే ఇలా అనుకుంటున్నారు, ఆ విషయాలన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావాలి అని, ఎక్కువగా మీరు ఆలోచించాలి అని, సంతోషాల వైపు మీ ఆలోచనలు మళ్లించాలి అని అయితే వారు మీ గురించి అనుకుంటున్నారు. మీ ఇబ్బందుల వల్ల వారైతే మీతో మాట్లాడటం లేదు, కానీ మీరైతే ఇంకా ఇంకా బాధపడిపోతున్నారు. మీ దుఃఖాల గురించి వారు పట్టించుకోవటం లేదు అని, మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు అని అయితే మీరు అనుకుంటున్నారు. కానీ వారైతే మీరు పాజిటివ్గా ఆలోచిస్తే బాగుండు అని అయితే వారు అనుకుంటున్నారు. మొత్తానికైతే వారు మీ మీద చాలా అంటే చాలా మంచి అభిప్రాయంతో ఉన్నారు. మిమ్మల్ని మళ్ళీ సంతోషంగా చూడాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోండి.
వారైతే ఇలా అనుకుంటున్నారండి, మీరైతే చాలా కష్టపడే వ్యక్తిత్వం ఉన్నవారు అని, మీరు లైఫ్లో ఏదైనా సాధించగలరు అని, ఏదైనా చేయగలరు అని కోరుకుంటారో అది జరిగే వరకు కూడా దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉంటారు అని, చాలా మంచి మనసు అని, నిబ్బరంగా ఉంటారు అని, కష్టాన్ని చూసి పారిపోరు అని, మీ కెరియర్ గురించి ఎప్పుడూ కూడా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు అని వారికైతే అనిపిస్తుందండి. మీ కెరియర్ కోసమే మీరు ఎక్కువగా కష్టపడుతున్నారు అని, కోసము కూడా మీ సమయాన్ని కేటాయించటం లేదు, కేవలం మీ కెరియర్ కోసమే సమయాన్నంతా కూడా యూజ్ చేసుకుంటున్నారు. జీవితాన్ని ఒక ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళాలి అని మీరైతే ఒక రేస్లా పరిగెడుతూ ఉన్నారు. మీరు అనుకున్న దాంట్లో తప్పకుండా విజయం సాధిస్తారు. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారైతే భగవంతుడిని ఎప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉంటున్నారు. మీరు ఏ దారిలో వెళుతున్నారో ఆ దారిలో మీరు సక్సెస్ను సాధించాలి అని, విజయం పొందాలి అని మీ గురించి అయితే ప్రార్థిస్తున్నారు. మీపై అయితే వారికి చాలా నమ్మకం ఉంది. మిమ్మల్ని అయితే ఒక స్ట్రాంగ్ పర్సన్గా భావిస్తున్నారు. వారికైతే అనిపిస్తుంది మీరు మీ లైఫ్లో ఏదైనా సాధించగలరు అని, ఏ పనైనా అనుకుంటే అది పూర్తయ్యే వరకు కూడా వదలరు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరైతే చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మీకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే, ఎటువంటి సిచ్యువేషన్లు ఎదురైనా సరే చాలా ధైర్యంగా నిలబడి ఉంటారు అని, ఎదిరించగలరు అని, మీ టార్గెట్ ఏదైతే ఉందో దానిని రీచ్ అవ్వటానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది తప్పకుండా మీరు సాధిస్తారు. మీ లైఫ్లో మీరు చాలా కష్టమైన పరిస్థితులు అయితే ఎదుర్కొన్నారు. మీరైతే వాటన్నిటినీ కూడా ఒక ఆటలాగా ఆడుకుంటూ ఫేస్ చేస్తూ వచ్చేసారు. కోసమైతే కోరుకున్నారో వారైతే మిమ్మల్ని చాలా కష్టపడే తత్వం ఉన్న వ్యక్తులు అని, లైఫ్లో ఉన్నత స్థానంలో ఉంటారు అని, అనుకున్నది సాధించగలరు అని, మీలాంటి వారు తన జీవితంలో ఉంటే తన జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది అని, ఇంటిని బాగా చూసుకోగలుగుతారు అని, ఇంటిని బాగా నడపగలుగుతారు అని అయితే వారు మీ గురించి అనుకుంటున్నారండి. ఈ విధంగా మీ గురించి అయితే మంచిగా ఆలోచిస్తున్నారండి. మీ మీద ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు అయితే లేవు. మీ గురించి బాబా గారిని ప్రార్థిస్తున్నారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది తప్పకుండా మీకు లభించాలి అని అయితే ఆ వ్యక్తి బలంగా కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ ఎవరి కోసం అయితే కోరుకున్నారో, ఎవరిని తలుచుకుంటూ కోరుకున్నారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందామండి. మీ మనస్తత్వం ఎలాంటిది అంటే అందరితోనూ కలిసి సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు అని, ఎవరైనా మీకు చెడు చేయాలి అని చూసినా సరే వారిని కూడా మార్చుకుని మీ స్నేహితులుగా మార్చుకోవాలి అని అనుకుంటారు అని అందరూ కూడా మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఎంత పెద్ద శత్రువులనైనా సరే ఏ విధంగా మీరు వారిని మిత్రుల్లా చేసుకుంటారు అని, అది ఎలా సాధ్యం అని, మీ రిలేషన్కి అయితే చాలా వాల్యూ ఇస్తారు అని, ఎటువంటి అవసరం వచ్చినా సరే వారికి సహాయం చేయటానికి మీరు సిద్ధంగా ఉంటారు అని అయితే వారు మీ గురించి అనుకుంటున్నారండి. మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడూ కూడా మీ ఇంట్లో వాళ్ళు, మీకు వివాహం జరిగి ఉంటే మీ అత్తింటి వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని అయితే మీరు కోరుకుంటూ ఉంటారండి. మీకు గొడవలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. మీరు కోరుకుంటూ ఉంటారు అందరూ కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి. వ్యక్తులు అంటే మీ మనసు చాలా మంచిది. మీరు మేలైనా ఫీమేల్ అయినా మీరు చాలా అందంగా ఉంటారు. మీ మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. మీకు ఎంత చెడు చేయాలని చూసినా సరే వారిని మాత్రం మీరు క్షమించేస్తారు. మీరైతే ప్రేమకి చాలా వాల్యూని ఇస్తారు. మీరు మీరు కోరుకున్న వారితోటి జీవితంలో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు ఉంటారు. అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని, ఎవరికీ ఎటువంటి లోటు ఉండకూడదు అని, అందరికీ కూడా అన్ని రకాలుగా అన్నీ ఉండాలి అని, ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాలి అని మీరు కోరుకుంటారు. ఎవరికోసమైతే కోరుకున్నారో వారికి అనిపిస్తుంది మీరు చాలా చాలా మంచి వ్యక్తులు అని. అయితే చాలా చాలా ప్రేమ ఉంది జనాలకి ఇవ్వటానికి. ఒకవేళ మీరు ఫీమేల్ అయితే మీ జుట్టు అంటే వారికి చాలా ఇష్టము. మీరు చాలా అంటే చాలా మంచి మనసున్న వ్యక్తులు అని, వేలల్లో మీలాంటి వారు ఒక్కరు ఉంటారు అని అయితే వారు మీ గురించి ఎంతో మంచిగా అనుకుంటున్నారండి. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారైతే మీ గురించి మిమ్మల్ని చాలా చాలా మంచి వ్యక్తులుగా అనుకుంటున్నారండి. మిమ్మల్ని లవ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. అలాగే లైఫ్ పార్ట్నర్గా కూడా ఊహించుకుంటున్నారు. మీలాంటి లైఫ్ పార్ట్నర్ ప్రతి ఒక్కరికి కూడా కావాలి అని అందరూ కోరుకుంటూ ఉంటారు అని ఈ విధంగా అయితే వారు అనుకుంటున్నారు. వారి నెక్స్ట్ స్టెప్ ఏమిటి అంటే వారైతే తప్పకుండా మీ వద్దకు వస్తారు, మీకు ప్రపోజ్ చేస్తారు. మీకైతే చిన్న అనుమానం ఉంది, మీ లైఫ్లో ఎవరైనా పర్సన్ ఉన్నారేమోనని, మీరు రిజెక్ట్ చేస్తారేమోనని. మీరు ఉద్యోగం చేస్తూ ఉండవచ్చు, మీరు వ్యాపారం చేస్తూ ఉండవచ్చు, మీరు మీ కుటుంబానికి మూలాధారం అయి ఉండవచ్చు, మీ కుటుంబంలో మీరు చాలా ఇంపార్టెంట్ పర్సన్ అయి ఉండవచ్చు. కాబట్టి ఆ వ్యక్తికైతే అనిపిస్తుంది మీరు కుటుంబం పట్ల చాలా బాధ్యతగా ఉంటారు అని, అన్నీ కూడా మీ భుజాన వేసుకుంటారు అని, కష్టాలు మాత్రం మీరు స్వీకరించి సుఖాలు సంతోషాలు అన్నీ ఇంట్లో వారికి పంచుతారు అని, మీలాంటి వారు తన జీవితంలో ఉంటే తన జీవితం అంతా కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుంది అని, ఎలాగైనా సరే మీరు తన లైఫ్లో ఉండాలి అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.